Hi guys, welcome back to my channel Rani Kumar Vlogs. నేనైతే ఇంటికి వచ్చేసాను కదా. మా అమ్మ అయితే ఎప్పటి నుంచో ఒక టెంపుల్ని విజిట్ చేయాలనుకుంది. నేను వచ్చాక వెళ్దామని చెప్పేసి అంది. ఇక నేను వచ్చేసాను కాబట్టి మేమైతే టెంపుల్కి వెళ్ళడానికి ఇక రెడీ అయిపోయాము. ఏ టెంపుల్కి వెళ్ళినా మనమైతే ఫస్ట్ ఇంట్లో పూజ అయితే చేసుకుని వెళ్తాం కదా. ఇక మా అమ్మ అయితే ఇంట్లో పూజనైతే కంప్లీట్ చేసింది. ఇక మేము మా విలేజ్ నుంచి అయితే బస్ ఎక్కేసాము. కరీంనగర్ బస్ స్టాండ్ నుంచి అయితే మేము వెళ్తున్నాము ఆ టెంపుల్కి. ఆ టెంపుల్ ఏంటి అంటే మానసాదేవి టెంపుల్. ఈ టెంపుల్కి మేము ఎలా వెళ్ళాము, అసలు బస్ రూట్ అనేది ఎలా వెళ్తుంది, టైమింగ్స్ ఏంటి, ఏ ప్లాట్ఫామ్స్లో ఆగాలి అండ్ ఏ టైమింగ్స్ ఉంటాయో నేనైతే ఈ వీడియోలో ఫుల్ క్లారిటీ ఇచ్చేసాను. వీడియో ఎండ్ వరకు చూడండి. అసలు మానసాదేవి ఎవరు అనే స్టోరీ కూడా నేను చెప్తున్నాను ఇందులో. వీడియో ఎండ్ వరకు అయితే చూసేయండి. మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ అయితే మేము బస్ ఎక్కేసాము కరీంనగర్ బస్ స్టాండ్కి. ఎగ్జాక్ట్గా వన్ అవర్ పడుతుంది మేమున్న ఏరియా నుంచి అయితే బస్ స్టాండ్ రీచ్ అవ్వడానికి. మేమైతే వన్ అవర్ తర్వాత కరీంనగర్ బస్ స్టాండ్ అయితే రీచ్ అయిపోయాము. ఈ కరీంనగర్ బస్ స్టాండ్ నుంచి లోపలికి వెళ్ళాలి మనం. మానసాదేవి టెంపుల్కి వెళ్ళడానికి అయితే మనకి ఇక్కడ టూ ప్లాట్ఫామ్స్లో వచ్చేసి మనకి బస్సెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఆ ప్లాట్ఫామ్ నెంబర్స్ వచ్చేసి thirty five and thirty six. ఈ ప్లాట్ఫామ్స్లో ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఫిఫ్టీన్కి వచ్చేసి గన్నేరువరం బస్ అని అయితే ఉంటుంది. ఈ గన్నేరువరం బస్ని అయితే మేము మిస్ అయిపోయాము. ఎందుకంటే మేము బస్ స్టాండ్ని రీచ్ అవ్వడానికి టైం సెవెన్ ఓ క్లాక్ పట్టింది. ఇక అక్కడ ఉన్న వాళ్ళని అడిగితే సెకండ్ అండ్ థర్డ్ ప్లాట్ఫామ్స్లో కూడా మానసాదేవి టెంపుల్కి వెళ్ళడానికి బస్సెస్ అవైలబుల్గా ఉంటాయని చెప్పారు. ఆ బస్ పేరు వచ్చేసి ఇల్లంతకుంట బస్సు ఉంటుంది. ఈ బస్ స్టాండ్లో అయితే మేము ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేశాక చీమలకుంటపల్లి టు ఇల్లంతకుంట బస్ అయితే వచ్చింది. ఎగ్జాక్ట్గా సెవెన్ థర్టీకి వచ్చింది. ఇక మేమైతే బస్ ఎక్కేసాము. బస్ అయితే చాలా ఫ్రీగా ఉంది, ఎక్కువ రష్ అయితే లేదు. టెంపుల్ అయితే చాలా ఫేమస్ అయిపోయింది మానసాదేవి టెంపుల్. ఎందుకంటే మేము ఈ బస్ స్టాండ్లో వెయిట్ చేస్తున్న టైంలోనే చాలామంది భక్తులు అయితే మానసాదేవి టెంపుల్కి వెళ్ళడానికి వచ్చారు. మేమందరం అయితే కలిసే వెళ్ళాము. సిక్స్ ఫిఫ్టీన్కి ఉన్న గన గన్నేరువరం బస్ అయినా కానీ ఈ సెవెన్ థర్టీకి ఉన్న ఇల్లంతకుంట బస్ అయినా కానీ ఎగ్జాక్ట్గా టెంపుల్ ముందే రోడ్డు పైనే మనల్ని దించేస్తారు. మనం అక్కడి నుంచి ఏ ఆటోలు పట్టుకొని వెళ్ళాల్సిన టెన్షన్ అయితే లేదు. ఎగ్జాక్ట్గా మనల్ని టెంపుల్ ముందే దించేస్తారు. ఇక మా జర్నీ అయితే కరీంనగర్ బస్ స్టాండ్ నుండి స్టార్ట్ అయిపోయింది. ఇక మేము మార్నింగ్ అయితే ఫాస్టింగ్తోనే టెంపుల్కి అయితే వెళ్ళాము. ఈ టెంపుల్కి వెళ్ళే రూట్లో వచ్చేసి మనమైతే హైదరాబాద్కి వెళ్ళే రూట్ ఉంటుంది కదా, ఆ హైదరాబాద్కి వెళ్ళే రూట్లోనే బస్సు అయితే వెళ్తుంది. ఫస్ట్ అయితే మనం ఫస్ట్ టోల్ గేట్ కనిపిస్తుంది కదా మీకు, ఆ ఫస్ట్ టోల్ గేట్ అయితే మనం క్రాస్ అవ్వాలి. ఈ ఫస్ట్ టోల్ గేట్ అనేది క్రాస్ అయ్యాక మనకి ఒక విలేజ్ వస్తుంది. ఆ విలేజ్ పేరు వచ్చేసి గుండ్లపల్లి విలేజ్. ఇక ఈ గుండ్లపల్లి విలేజ్ అనేది వచ్చేసాక మనం ఈ హైవేని వదిలేసి విలేజ్ రూట్లోకి అయితే బస్ అనేది టర్న్ చేస్తారు. చేశాక మనల్ని ఎగ్జాక్ట్గా చూస్తున్నారు కదా, టెంపుల్ ముందే మమ్మల్ని బస్ అనేది డ్రాప్ చేసేసింది. చాలామంది భక్తులు అయితే వచ్చారు. ఇక మనం ఫస్ట్ అయితే కాళ్ళు అనేవి కడిగేసుకొని ఇక మనం టెంపుల్ లోపలికి అయితే వెళ్ళాలి. కానీ ఈ టెంపుల్ లోపలికి వెళ్ళాలంటే ఒక టూ రూల్స్ అయితే పాటించాలి. అనౌన్స్మెంట్ అనేది చేస్తున్నారు వాళ్ళు. పెళ్ళైన వారు కానీ పెళ్ళి కాని వారు కానీ చూస్తున్నారు కదా, ఇలా కాళ్ళకి పసుపు రాసేసుకొని చక్కగా కుంకుమతో అలా పారాని పెట్టేసుకోవాలన్నట్టు ఇలా పెట్టుకుంటేనే లోపలికి అలో చేస్తున్నారు. అండ్ హెయిర్ అనేది లీవ్ చేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం వెళ్ళొద్దు. వాళ్ళు క్లియర్గా అనౌన్స్మెంట్ చేసి మరీ చెప్తున్నారు, అందరూ జడ వేసుకునే రావాలి, హెయిర్ అనేది లీవ్ చేయకూడదు అని. చూస్తున్నారు కదా, కాళ్ళకైతే మేము ఇలా పారాని అయితే పెట్టేసుకున్నాము. ఇక టెంపుల్ లోపలికైతే వెళ్ళడమే. టెంపుల్కి లెఫ్ట్ సైడ్లో వచ్చేసి టికెట్ కౌంటర్ అనేది ఉంది. ఇది మీరు చూస్తున్నది టికెట్ కౌంటరే. ఇక్కడ మనం ముడుపు కట్టాలి అని అనుకుంటే ముడుపుకు సంబంధించిన ప్రతి ఒక్క సామాగ్రి కూడా ఇక్కడనే ఇస్తున్నారు. చూస్తున్నారు కదా, లైన్స్ కనిపిస్తున్నాయి. ఫస్ట్ మనం ఆ లైన్లలో టెంపుల్లోకి అయితే వెళ్ళాలి. కట్టాలి అనుకునే వారైతే హండ్రెడ్ రూపీస్ పే చేసి ఇక్కడ కొబ్బరికాయ, జాకెట్ ముక్క, రెడ్ జాకెట్ ముక్క, ఇంకా పసుపు కుంకుమ అనేది వాళ్ళే ఇస్తున్నారు. ఇక వాటిని తీసుకొని అయితే మనం ఇప్పుడు చూసిన లైన్ గుండా లోపలికి వెళ్ళాలి. ఇక్కడ ఇక్కడ వన్ నాట్ ఎయిట్ అయితే శివలింగాలు ఉన్నాయి. ఈ వన్ నాట్ ఎయిట్ శివలింగాలు యాభై నాలుగు నార్మల్ శివలింగాలు, యాభై నాలుగు వచ్చేసి నాగప్రతిమ శివలింగాలు ఉన్నాయి. నేనైతే ఇక్కడ అభిషేకం అయితే చేస్తున్నాను, చూస్తున్నారు కదా. ఈ టెంపుల్ ఎగ్జాక్ట్ location వచ్చేసి ఏంటంటే గన్నేరువరం మండలం, కాసింపేట గ్రామం, కరీంనగర్లో ఉంటుంది. అండ్ ఈ టెంపుల్ అయితే కరీంనగర్కి ఎగ్జాక్ట్గా థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో, సిద్దిపేటకి ఫార్టీ కిలోమీటర్స్ దూరంలో అండ్ హైదరాబాద్కి వన్ ఫార్టీ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంది. మీకైతే అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఇక ఈ అభిషేకం చేసేసాక టెంపుల్ లోపలికి అయితే వెళ్ళాలి. చూడండి టెంపుల్ అయితే ఎంత బాగుందో. అక్కడే మనం అభిషేకం అయితే చేసే ఈ అభిషేకం చేసే టైంలో అబ్బాయిలు అయితే పైన షర్ట్ అనేది ఏది ఉంచుకోకూడదు, షర్ట్ తీసేసి అభిషేకం అనేది చేయాలి. వాళ్ళు క్లియర్గా అనౌన్స్మెంట్లో అయితే చెప్తున్నారు. ఇక మేమైతే ప్రదక్షిణలు స్టార్ట్ చేసాము. ఇక మనమైతే మానసాదేవి గురించి అయితే తెలుసుకుందాం. ఇప్పుడు సర్పాలకు అధిదేవతనే మానసాదేవిగా కొలుస్తారు. మన హైందవ మతంలో ఏంటంటే కొన్ని కోట్ల దేవతలు ఉన్నారు. ప్రతి ఒక్క దేవతకు ఒక విశిష్టత అనేది ఉంటుంది. ఈ భూమి మీద కొన్ని వేల సంవత్సరాల క్రితం ఏంటి అని అంటే అన్ని సర్పాలే ఉండేవి. ఈ సర్పాలను చూసి ప్రజలు చాలా భయపడేవాళ్ళు. ఈ విషయం తెలుసుకున్న కశ్యప మహాముని నాగులను అదుపు చేసేందుకు ఒక అధిదేవతను సృష్టించారు. ఆమెనే మన మానసాదేవి. అప్పటి నుంచి మానసాదేవి సర్పాలకు తిరుగులేని అధినేత్రిగా పిలువబడుతుంది. మరికొన్ని గ్రంథాల్లో మానసాదేవిని శివుని కుమార్తెగా కూడా చెప్తారు. టెంపుల్ లోపలైతే ఇలా ఉంటుంది. ఇక్కడ మానసాదేవి విగ్రహంతో పాటుగా సీతారాముల ఆలయము, అపురూప లక్ష్మి ఆలయము, అలాగే వినాయకుని ప్రతిమ కూడా ఉంటుంది. అండ్ మానసాదేవి మనకి ఎలా దర్శనం ఇస్తారు అంటే నాగుల కవచం కింద కూర్చొని దర్శనం ఇస్తూ ఉంటారు. చూడండి ఎంత అద్భుతంగా ఉందో మానసాదేవి. ఈ మానసాదేవి టెంపుల్కి వచ్చి ఒక ముడుపు కడితే తీరని కోరికనే లేదంటారు. చూడండి, దానికి సాక్ష్యంగా ఇక్కడ కనిపిస్తున్న ముడుపులే మనకు సమాధానం అనేవి ఇస్తున్నాయి. వివాహం, సంతానం, ఉద్యోగం దేనికైనా సరే ఈ అమ్మవారి దగ్గరికి వచ్చి మంచిగా ముడుపు కట్టి ప్రదక్షిణ చేసి మనస్ఫూర్తిగా మన కోరికను మొక్కుకుంటే తీరని కోరిక లేదని అయితే అక్కడ ఉన్న భక్తులైతే చెప్తున్నారు. ఈ టెంపుల్ యొక్క చరిత్రను తెలుసుకుంటే పూర్వం ఈ మానసాదేవి ఉన్న ప్లేస్లోనే వీరభద్రస్వామి ఆలయం ఉండేది. ఆ విగ్రహం ఒక పక్కకి ఒరిగి ఉండడం వల్ల మళ్ళీ ప్రతిష్ఠ చేయాలని చెప్పేసి అనుకున్నారు. ఈ విగ్రహాన్ని తీస్తున్నప్పుడే విగ్రహం కింద మానసాదేవి ప్రత్యక్షమైందని చెప్పారు. టెంపుల్ మొత్తం నిర్మాణానికి పట్టిన టైం వచ్చేసి తొమ్మిది నెలల ఒక రోజు. ఇప్పటికీ ఈ టెంపుల్ కట్టి ఏడు సంవత్సరాలు అవుతుందని అయితే చెప్తున్నారు. ఈ మానసాదేవి టెంపుల్లో అయితే నవగ్రహ రాహుకేతు పూజలు కూడా జరుగుతాయంట. శ్రావణ మాసంలో ఇయర్లీ టూ టైమ్స్ అయితే జ్యోతి దర్శనం కూడా ఉంటుందని అయితే చెప్తున్నారు. ఈ మానసాదేవి అమ్మవారికి ప్రతి మంగళవారం అయితే అభిషేకం చేస్తారు. భక్తుల రద్దీ కూడా ఎక్కువగా మంగళవారం అండ్ శుక్రవారం అయితే ఎక్కువగా ఉంటుంది. వాళ్ళ కోరికలు తీర్చుకోవడానికి ఇక్కడ ముడుపు కడతారని చెప్పాను కదా. కోరిన కోరికలు అనేవి నెరవేరాక వచ్చి ఇక్కడ అమ్మవారికి అయితే ఒడిబియ్యం పోస్తున్నారు. చూస్తున్నారు కదా, సపరేట్గా అయితే ఒడిబియ్యం పోయే స్థలం అని అయితే పెట్టేశారు. టెంపుల్కి బ్యాక్ సైడ్లో ఉంటుంది ఒడిబియ్యం పోసే ప్లేస్ అనేది. అక్కడ బ్యాగ్స్ కనిపిస్తున్నాయి చూస్తున్నారు కదా, అవన్నీ భక్తులు ఒడిబియ్యం పోసిన వాటిని అందులో పెడుతున్నారని అయితే ఇక్కడ ఒక స్వామి చెప్పారు. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఆ దేవత మన కోరికల్ని ఎంత త్వరగా తీర్చేస్తున్నారు. మేముండగానే ఇక్కడ ఒక త్రీ ఫోర్ మెంబర్స్ అయితే ఒడిబియ్యం అయితే పోసేశారు. ఆ త్రినేత్రుడి మానస పుత్రికనే మానసాదేవిగా పూజిస్తారు అనుకున్నాం కదా. దీని మీద ఇంకొక స్టోరీ కూడా ఉంది. క్షీరసాగర మదన సమయంలో పరమశివుడు హాలాహలాన్ని మింగుతాడని మనకు తెలుసు కదా. ఆ హాలాహలం అనేది శివుని మీద పనిచేయకుండా మానసాదేవి అడ్డుపడిందని కూడా చెప్తారు. అందుకే శివుని యొక్క మానస పుత్రికగా మానసాదేవిని కొలుస్తారు. చూస్తున్నారుగా, దేవత దర్శనం చేసుకోవడానికి ముందుగా రెండు ఏనుగుల విగ్రహాలు అయితే ఎంత బాగా చెక్కేసి ఉన్నాయో. ఇక ఈ లైన్ నుంచే మనం లోపలికి అయితే వెళ్ళాలి. కొబ్బరికాయలు అయితే లోపల కొట్టడానికి లేదు, బయటనే మన కొబ్బరికాయలు కొట్టే స్థలం అని అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇక్కడే మనకు ఒక లేడీ ఉంటుంది, ఆమెనే మనకి కొబ్బరికాయ కొట్టేసి అయితే ఇస్తారు. మనం అభిషేకం చేసాం కదా, ఆ ప్లేస్కి ఎగ్జాక్ట్గా లెఫ్ట్ సైడ్లో ఏకశిలతో చేసినటువంటి ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఇక్కడ అందంగా చెక్కి ఉంది. ఇక్కడ మేమైతే దర్శనం చేసుకున్నాము. ఇక మాకైతే టెంపుల్లో దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఎర్లీ అవర్స్లో అయితే ఇక్కడ ఎక్కువ మంది భక్తుల రద్దీ అయితే లేదు. పీస్ఫుల్గా మనం దర్శనం అయితే చేసేసుకోవచ్చు. ఇక ఈ దర్శనం కంప్లీట్ అయ్యాక కౌంటర్ బయట ఉంటుందని చెప్పాను కదా, ఇక అక్కడైతే మేము ఒక లడ్డు ఒక పులిహోర ప్యాకెట్ అయితే తీసుకున్నాము. లడ్డూకి వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్, పులిహోరకు వచ్చేసి ట్వంటీ రూపీస్. పులిహోర అయితే చాలా ఎక్కువనే ఇస్తున్నారు. ఇక్కడ నిత్యాన్నదానం కూడా ఉందని అన్నారు, కానీ మేము వెళ్ళిన రోజైతే లేదు. ఎందుకంటే భక్తుల రద్దీ ఎక్కువ అవడం వల్ల ఇక్కడైతే తీసేశారు, ప్లేస్ అనేది చిన్నగా అయిందని వేరే దగ్గర కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారట. ఇక మేమైతే ఫాస్టింగ్తో వెళ్ళామని చెప్పాను కదా, మేము తీసుకున్న పులిహోర ప్యాకెట్ని అయితే ఓపెన్ చేసి తినేసాము. పులిహోర అయితే చాలా టేస్టీగా ఉంది. దర్శనం కంప్లీట్ అయిపోయింది. ఇక మేమైతే కరీంనగర్ బస్ స్టాండ్ని రీచ్ అవ్వాలి. ఇక్కడ కూర్చోవడానికైతే చాలా ప్లేస్ ఉంది అండ్ ఫెసిలిటీస్ కూడా చాలా బాగా అరేంజ్ చేశారు టెంపుల్ వాళ్ళు. ఇక్కడ ఎవ్రీ వన్ అవర్కి ఒకసారి కరీంనగర్ బస్ అనేది మనకు అవైలబుల్గా ఉంటుంది. ఎగ్జాక్ట్గా టెన్ ఓ క్లాక్ అయితే మాకైతే మేము మార్నింగ్ ఏ బస్ ఎక్కామో ఆ బస్ అయితే రిటర్న్ అవుతుంది కరీంనగర్కి. ఇక మళ్ళీ ఆ బస్సే ఎక్కేసాం మేము. ఇక మాకైతే టెంపుల్ దర్శనం బాగా జరిగింది అండ్ చాలా పీస్ఫుల్గా అనిపించింది. మీరు కూడా ఒకసారి ఈ మానసాదేవి టెంపుల్ను దర్శించుకోండి. వివాహం, సంతానం, సర్పదోషాలు ఏమైనా ఉన్నా కానీ మానసాదేవి టెంపుల్ని ఒకసారి దర్శించుకుంటే అన్నీ తొలగిపోతాయి. మీకైతే ఈ వీడియో నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి and please subscribe to my channel Rani Kumar vlog. See you in the next vlog. Bye. Comment చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.